శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథములు అధ్యయనము చేయడము మనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా 11 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 12వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. హరిశర్మ ప్రొద్దెక్కి నిద్దురలేచెను. శీతాకాలపు ప్రొద్దుటింతల ఎండ వేడిగా వాడిగా కుటీర ద్వారమున లోపలికి పడుచుండెను. అతడు వడలు విరుచుకొని లేచి నిలబడి శయ్యకెదురుగానున్న లోహదర్పణములో మొగము చూచుకొనెను. ఉబ్బరించిన కనురెప్పల నడుమ నెత్తురు జీరలతో కనులు ఎర్రగా ఉండెను. ద్వారకానగరవాసి, అందును ఆచారవంతుడైన విప్రుని కొడుకు, చార్వాక సంప్రదాయపు చిల్లర గ్రంథములు చదివి ఇక్కడి సంప్రదాయమును అభ్యసించుటకై వచ్చెనని తెలిసి ఆడంగులు కొందరు వానిని చూచి వినోదించుటకై వాని కుటీరమునకు వచ్చిరి. వారు బరితెగించిన గడుసరులు. వారతని తృష్ణను రేకెత్తించుటకై ముగ్ధలవలే ముక్తసరిగా దూరదూరముగా మెలగుచూ విలువైన మందస్మితములు, వెలలేని కతిపయ చతుర సంభాషణలు దొరలించిరి. అతడు వారిని మించిన అనుభవమును చూపి మెప్పు పొంది వారందరి చేతుల నుండి మద్యమును పారితోషికమంది వారు మరలిపోయిన వెనుక చాలా ప్రొద్దుపోయి నిద్రించెను. గిరిశర్మ జాడలేదు. అతడు పెందలకడనే కుటీరమునకేగి పండుకొనెను. అతడింకను మేల్కాంచి ఉండకపోవచ్చును. ప్రియశిష్యునకు సుప్రభాత గీతము పాడుటకై హరిశర్మ లేచి మెల్లగా అంగీధరించి గిరిశర్మ కుటీరమునకు వచ్చెను. సూర్యోదయమై 3 గడియలైనది. గిరిశర్మ మెల్లగా లేచి అప్పటికే కార్యములను నిర్వర్తించి వేత్రపర్యంకమున ఆసీనుడై గవాక్షము నుండి చూచుచుండగా హరిశర్మ లోనికి వచ్చెను.
అప్పుడు ఈ హరిశర్మ అంటున్నాడు, గిరి, నీవు నిన్న రాత్రి పెందలకడనే నిద్రించితివి అనుకొందును. పాపము నైష్టికుల బిడ్డవు. అనగా గిరి అంటున్నాడు, అదేమియూ లేదు, నిద్రించుసరికి 2 జాములు దాటినది. అనగా హరి అంటున్నాడు, నీ కుటీరమునకు కూడా సతీర్థులెవరైనా వచ్చి సంత చేసి ఉండవచ్చును. అనగా గిరి అంటున్నాడు, అవును, ద్వారకావాసులనుటతోడనే ఇచ్చటనున్నవారికి కుతూహలం ఎక్కువ. ద్వారకావాసులందరూ ఘోటక బ్రహ్మచారులై పీతాంబరములు చతుర్భుజ శంఖ చక్రములు ధరించి ఉందురనియు, క్రొత్తవారితో మాట్లాడుటకు జంకుదురనియు వారి ఊహవలే ఉన్నది. అనగా హరి అంటున్నాడు, వారందరినీ నీ సంభాషణతో చిత్తు చేసితివా? అనగా గిరి అంటున్నాడు, మరి చచ్చులేదు, ఎవరో ముగ్గురు కన్యలు వచ్చి కుటీరమున తిష్టవేసిరి. అనగా హరి అంటున్నాడు, కన్యలు కాదు, నీ మొగము, వారును మనవంటి వారే. అప్పుడు గిరి అంటున్నాడు, అట్లే పలుకగా మగవారా అని ప్రశ్నించి తిని. హరిశర్మ దారువేదికపై ఉన్న పానపాత్రను కదలించి చూచి ఇట్లనెను, నిన్న రాత్రి నీవు తీర్థప్రసాదములు సేవింపలేదా? అనగా గిరి అంటున్నాడు, కొల్లగా సేవించి తిని. వారు ముగ్గురును ముచ్చటగా ఇచ్చిన మైరేయమంతయును చలువా అని పుచ్చుకొంటిని. మరలా వారు కుండికను నింపిపోయినారు. మంచిదనుకొంటిని. ఏనుగునెక్కించువారుండగా ఎక్కుటకు మనకేమి? అనగా హరి అంటున్నాడు, నా కడకు వచ్చిన ఇద్దరను పేర్లడగుట మరచితిని. అప్పుడు గిరి అంటున్నాడు, నా కుటీరమును అలంకరించిన వారు హేమ, రుత, ప్రతీచి. అప్పుడు హరి అంటున్నాడు, 2 ఆకులు ఎక్కువ చదివితివి. మనమిచ్చటకు వచ్చినది ఆకులు దగ్ధము చేయుటకు గాని చదువుటకు కాదట. అప్పుడు హరి అంటున్నాడు, మనమిక లేచి పుష్కరిణిలో స్నానము చేసి ఇంత గడ్డి తిని ఉపదేశము వేళకు సిద్ధపడవలెను. ఈనాడు 6వ గడియకు గణాచార్యులు మనలను ప్రత్యేకముగా స్వాగతమడిగి ఆశ్రమ శ్రేణిలోనికి ఆహ్వానించి ముద్రాంకితులను చేసెదరట.
అన్నాడండి. ఇరువురును లేచి బయలుదేరిరి. భుజములపై అంగవస్త్రములు, అరచేతిలో వడలు తోముకొను మూలికల పొడి, మెల్లగా సంభాషించుకొనుచు పుష్కరిణి వైపునకు సాగిపోయిరి. అప్పుడు గిరి అంటున్నాడు, గణాచార్యులనగా ఎవ్వరు? హరి సమాధానం చెప్తున్నాడు. ఇచ్చట చేరిన ఛాత్రులనందరను గణములుగా విభజించి కక్ష్యలను నిర్దేశించి కుటీరములను నిర్ణయించువారు. గణమునకు ఒక్కొక్క విలాసవతిని ఉపచారికగా నియమించి ఆమె మూలమున అనుదినము మన క్షేమమరయుచుందురు. నిన్న రాత్రి వచ్చిన అతివలకు అలుసిచ్చితివా, మంచి చేసుకొంటివా, లేక గుంభనగా ఉంటివా? మొదట కొంత నిగ్రహము ఆవశ్యము అన్నాడండి. అప్పుడు గిరి అంటున్నాడు, ఈ విగ్రహముల విషయమై పెద్ద నిగ్రహము అక్కరలేదు. ఇంతలో వారు కోనేటి యొద్దకు వచ్చిరి. అప్పుడు హరి అంటున్నాడు, ఈ విగ్రహములు చూడు, వాస్తవమైన లలిత కళ అనినా ఇది. శరీరము సహజ సౌందర్యములోని అనేక సూక్ష్మాంశములు మనకిందు సహజముగా ప్రతిబింబితము చేయబడినవి. కోనేటి నీటిని పరికించుచు గిరిశర్మ, ఈ నీరు కలతలుగా ఉన్నది, మనము ఇంతలో సెలయేటికేగి స్నానము చేసి రావచ్చును అన్నాడు. ఇరువురును సెలయేటికేగి స్నానము చేసి వచ్చుట రుతయు ప్రతీచియు చూచిరి. వారిరువురును సీతాకోక చిలుకల వలె అలంకరించుకొనిరి. మృదువులై బంధురములైన వేణీబంధములందు ఒక ప్రక్కగా ఒక్కొక్క పద్మమును చెరివియుండిరి. వారు కాలిబాటలో మరకతముల పేర్పు వంటి శాద్వలాంకురముల నడిమి మేరలలో కులుకు నడకలతో శర్మలకు ఎదురు వచ్చిరి. అప్పుడు రుత అంటున్నది, శర్మలిద్దరకు రేయి బాగుగా నిద్ర పట్టినదా? మీరు దూరముగా ఉన్న సెలయేట స్నానము చేసి వచ్చుచున్నట్లున్నది. ఈ సందర్భమున ఒక ముఖ్య విషయము. ఈ కొండకోనలలో క్రూర జంతువులు సంచారము చేయుచుండును. మొగములు పరిచయమైన ఈ ఆశ్రమవాసులకు అవి హాని చేయవు. క్రొత్తవారు జాగరూకత వహింపవలెను. అంతమాత్రమే కాదు, ఈ ఆశ్రమవాసులెల్లరూను పుష్కరిణిలోనే స్నానము చేయవలెనని ఒక నిబంధనము. అందలి జలములు మీకు కనుపట్టినట్లు కలత నీళ్లు కావు.
అందనేక పుష్పసారములు సుగంధ ద్రవ్యములు కలిసి ఉండును. ఆ కలయికచే రంగుగా ఉండును కాని ఇవియు సెలయేటి నిరములే. ఏ పూట కాపూట మట్టమందలి గోముఖముల నుండి నీరు మారుచుండును. ఇందు స్నానము చేసిన వారికి శరీరమున దుర్గంధము ఉండదు, జబ్బులు చేయవు. ఆయుర్వర్ధకములైన సుగంధములు గల సారము ఈ నీట కలసి ఉండును. శర్మలిద్దరును పరిమితాంగ వస్త్రధారణచే మేనులు సగము సగముగా కప్పుకొని ఉండిరి. అయినను ఆ కన్యలు ప్రసంగించుచున్నప్పుడు వారు జంకలేదు, మొగమాట పడలేదు. హరిశర్మ మాత్రము ప్రసంగించుచున్నంత తడవును కన్యల శరీర సౌష్ఠవమును కుతూహలముతో పరికించుచుండెను. శర్మలిద్దరూ కుటీరములకు పోయి వస్త్రధారణ ముగించుకొని మరలా పచ్చిక బయలు నడుమ నాలుగు కాలిబాటలు కలిసిన తావునకు వచ్చి నిలబడిరి. ప్రతీచియు రుతయు మందగమనములతో సంభాషించుకొనుచు చాలా దూరము వరకు నడచి వెనుదిరిగి వచ్చుచుండిరి. అప్పుడు రుత అంటున్నది, గురుకులములన్నిటిలో ఒక అలజడి బయలుదేరినదట. వ్యక్తి స్వాతంత్రమును విశ్వసించిన గురుకులవాసులెల్లరూ కూడబలుకుకొని అధ్యయనములను విరమించిరి. గురుకులములు మూయబడినవి. అంతేవాసుల నిబంధనలను అనుసరించి వారి అనుమతి మెలగుచు గురువులు ప్రవచనము చేయవలెనని ఒక నియమము చేసి ఆ నియమ మహావాక్యములను మారుమ్రోగించుచు వీధుల వెంట తిరుగుచుండిరట. చార్వాకుల ఆశ్రమ నిబంధన సూత్రములను దారుఫలకములపై చిత్రించి వీధులను ఊరేగించుచున్నారట. నగర రక్షణ శిక్షణాధికారులు వారిని హద్దులలో పెట్టుటకు బంధింప ఉద్యుక్తులైరి. యుధిష్ఠిరుడు ఆ అధికారులను ఆ యత్నము నుండి విరమింపజేసి అంతేవాసులను వారి తల్లిదండ్రులను ఆహ్వానించి సభలను ఏర్పాటు చేసినట. పౌరులు తొలుత అనాదరము చేసినను క్రమముగా వ్యామోహితులై ఆకర్షింపబడిరట. యుధిష్ఠిరుడు యువతీ యువకులకు నగరమును అప్పచెప్పి కక్ష్యలుగా విభజించెను. పురజనులు బాధ్యత విడిచి యువక జనుల శ్రేయస్సును అనాదరించుచున్నారు.
ఇట నుండి యువకులే నగరమును తీర్చిదిద్దగలరనియు యువకుల నిబంధనల ప్రకారము తక్కినవారు నడచుకొనవలెననియు శాసనము చేసి ప్రకటించినాడు. బాటలను సుందరతరముగా చేయించుచు విద్యార్థులకు వీధి వీధిని సమావేశ గృహములను అధ్యయన మందిరములను నిర్మాణము చేయించుచు యువక జనులు తీరిక లేకున్నారు. పండితులను ఉపాధ్యాయ Dharmamu నుండి తొలగించి యువక జనులచే బాలబాలికలకు ప్రవచనము చేయించుచున్నాడు యుధిష్ఠిరుడు. దానికి అధికార ముద్రలను భూరి సువర్ణ దక్షిణలను కల్పించినాడు. పదవుల నుండి తొలగించిన పండితులను విద్యాభవనములలో సమావేశపరిచి సన్మానించి వేదములను పురాణ సంహితలను ప్రతులు తీయించుచున్నాడు. ఇంతలో ఘంటానాదము వినిపించెను. యువతీ యువకులు లలిత కళా శిక్షణా భవనమునందలి చంద్రశాలలోనికి సమావేశమగుచుండిరి. రుతయు ప్రతీచియు నా వైపునకే నడచిరి. అప్పుడు రుత అంటున్నది, నీకు రాత్రి నిదుర పట్టినదా? నీ మనస్సునకు స్వస్థత చిక్కినదా? అనగా ప్రతీచి అంటున్నది, అది అంతయు వేరొక ప్రపంచము వలె ఉన్నది. ఆనాటికానాడు నేను రెండు విభిన్న లోకములలో సమకాలికముగా జీవించుచున్నట్లున్నది. అనగా రుత అంటున్నది, చిత్రభానువు నీవును సాయం సమయములలో విహారములకు పోవుచుంటిరా? అప్పుడు ప్రతీచి సమాధానము చెప్తున్నది, లేదు, ఆనాటి నుండి చిత్రభానువు నాయందు ప్రసన్నుడు కాలేదు. వేణువు కనిపించలేదని చెప్పిన ఆనాటి నుండి అతడు చెదరిన కేశములతో వాడిన మొగముతో ఒంటరి అయి తనలో తాను ఏదో సంభాషించుకొనుచు నడచుచుండును. అప్పుడు రుత అంటున్నది, అయ్యో పాపము. అప్పుడు ప్రతీచి అంటున్నది, సాయం సమయములందు నేనొంటరినై అదే కోనయందు సంచరించుచుందును. కన్నులు మూసుకొని గురుదేవులను ధ్యానింప యత్నింతును. కానీ మనస్సు ఏదో లోకమునకు అపహరింపబడినట్లు దూసుకొని పోవును. మరల మరలా ఒకే దృశ్యము కనిపించుచు మోహనమోహనముగా నా మనస్సును వెంటాడి వశపరచుకొనుచున్నది.
అనగా రుత అంటున్నది, ఒకే దృశ్యమా? ఏమా దృశ్యము? అనగా ప్రతీచి చెబుతున్నది, అదిగో ఉపాధ్యాయులు వచ్చుచున్నారు, మనము చంద్రశాలలోనికి పోదము. ఇరువురును చంద్రశాలలోనికి ప్రవేశించి ఆసీనులైరి. హేమ ఉన్న వేదికపై ఆమె ప్రక్కన రుత కూర్చుండెను. ప్రతీచి చిత్రభానువునకు వెనుక వరుసలో అతని సమీపమున కూర్చుండెను. చిత్రభానువు లేచి గిరిశర్మ పార్శ్వమునకు చేరెను. ప్రతీచి కనులలో నీళ్లు తిరిగినవి. గిరిశర్మ మొగమున మందస్మితము విరిసినది. అందరూ ఒకమారు లేచి నిలబడిరి. గణాచార్య బిరుదాంకితులు గణదాసమిశ్రులు గంభీర ముద్రతో ప్రవేశించి వేదికపై నిలిచి ఎల్లరును ఆసీనులగునట్లు హస్తసంజ్ఞ చేసి ప్రవచనము ఆరంభించిరి. నూతనాభ్యాగతులకు మా కుశల సంప్రశ్నము. ఉపదేశానంతరము నూతనాభ్యాగతులు ఈనాడు మమ్ము కానిపించుకొనవలెను. నేడు విలాస కళలను గూర్చి కొంచెము ప్రసంగించెదము. గాంధర్వము, కవనము, స్థాపత్యము లేక శిల్పము, చిత్రలేఖనము, అభినయము ప్రధాన విలాస కళలు. ఇవి మానవ జీవితమును వికాసవంతము చేయును. మానవునిలోని నిద్రాణ శక్తులను ఈ కళలు ఉజ్జీవనము చేసి సామర్థ్యమును పెంచును. స్త్రీ పురుషాకర్షణ అనబడు ప్రకృతి పురుష సమన్వయమునకు విఘ్నకారకములైన మానసిక దౌర్బల్యములను లలిత కళలు తొలగించును. ఈ దౌర్బల్యములే మానవునకు అంతఃశత్రువులు. అంతఃశత్రువులనగానేమో మీలో ఎవరైనా చెప్పగలరా అన్నాడండి. హరిశర్మ లేవబోవుచుండగా గిరిశర్మ వారించి చేతులు నొక్కెను. దానిని లక్ష్యపెట్టక హరిశర్మ లేచి నిలబడి ఇట్లు పలికెను. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఛాత్రులెల్లరును భవనము ప్రతిధ్వనించునట్లు ఫకాలున నవ్విరి. అప్పుడు గణదాసు అంటున్నారు, అది బ్రహ్మావర్తములోని పాతకాలపుటి అభిప్రాయము. పాపము, నీవు ఏ ప్రాంతము నుండి వచ్చితివి అనగా హరిశర్మ అంటున్నాడు. ద్వారవతి అంటే అక్కడి నుండి వచ్చాను అని. అప్పుడు గణదాసు చెప్తున్నారు, ద్వారవతిలో కూడా ఇంకనూ ఇట్లే బోధించుచున్నారా అనగా గిరిశర్మ ప్రేలుడు చువ్వవలే లేచి నిలబడి మాటకు సందీయక సన్నని వాడి అయిన కంఠముతో ఇట్లనెను, లేదు, అతి నవీన సిద్ధాంతములు మా ద్వారక వరకును ప్రాకినవి. వానిని ఎరిగిన యువకులు అనేకులున్నారు అనగా గణదాసు అంటున్నారు. చాలా సంతోషము. కానీ ఈ దేశాభిమానము, గ్రామాభిమానము, వంశాభిమానము మనకుండరాదు. ఒక రహస్యమును గమనింపుడు. ఒకే గ్రామమున ఇరువురు పౌరులము అనుకొన్న సంబంధము కన్నా ఒకే కుటుంబమున అన్నదమ్ములమో తల్లిదండ్రులమో అనుకొన్న సంబంధము కన్నా స్వేచ్ఛను కోరు యువకులు ఎందున్నను ఒకే గణమునకు చెందినవారు అనుకొనుట విశాల దృక్పథము. ఇప్పుడు చెప్పుము, నీ ఉద్దేశము ప్రకారము మానవునకు అంతఃశత్రువులేవి అనగా గిరిశర్మ చెప్తూ ఉన్నారు. సందేహము, సంకోచము, భయము, దుఃఖము, సంప్రదాయము, చుట్టరికము. పెద్దల గ్రంథములు చదివిన వెనుక నేను గ్రహించిన అంతఃశత్రువులు ఇవి అన్నాడండి. అప్పుడు గణదాసు అంటున్నాడు, నీవు మన నవీన సంప్రదాయ గ్రంథములను ఎప్పుడు అభ్యసించితివి అనగా గిరిశర్మ చెప్తూ ఉన్నారు. ద్వారవతిలో దాదాపు యువకులందరూ వీనిని అధ్యయనము చేయుచున్నారు. నా చేతులతో నేను నలువురకు ప్రతులు లిఖించి ఇచ్చి తిని. లోకాయతులు ప్రవచించిన ఆత్మఖండనము అను గ్రంథమును పలుమార్లు తదేక దీక్షతో చదువుకొంటిని. పూజ్యులు గణదాసమిశ్రులు రచించిన అరిషడ్వర్గమును, స్వచ్ఛందవాదమును, తిలతండుల ఖండనమును, సరసవాదమును శ్రద్ధతో పరిశీలించి తిని అనగా గణదాసు అంటున్నారు. నీవా గణదాస మిశ్రులను ఎరుగుదువా అని మందస్మితము చేసెను. గిరిశర్మకు ఎడమ ప్రక్కనున్న చిత్రభానువు వారే గణదాసాచార్యులు అని మెల్లగా హెచ్చరించెను. గిరిశర్మ ఆశ్చర్యచకితుడైనట్లు ఒక్క వికసిత మందహాసము చేసి కూర్చుండెను. అప్పుడు గణదాసు అంటున్నారు, ఈ అంతఃశత్రువులను తొలగించుటకు లలిత కళలు చక్కని సాధనములు. స్త్రీ శరీర సౌందర్యమును చూచినప్పుడు పురుషునకు కలుగు ఉత్సాహమే లలిత కళలు అంత శక్తిమంతములనుటకు తార్కాణము. శిల్పము, చిత్రలేఖనము ఈ ఉత్సాహము నుండి పుట్టినవే. ఈ లలిత కళలలో మానవునికి అర్హత కలుగవలెను. ఈ అర్హత కొందరకు పుట్టుకతోడనే ఉండును. దానికి కారణము అరయలేక కొందరు పూర్వజన్మవాదము కనిపెట్టిరి. పునర్జన్మమును నమ్మించుట కొరకు ఆత్మను కనిపెట్టిరి. పసుపు సున్నము కలిపినచో ఎర్ర రంగు వచ్చుట ప్రకృతి Dharmamu. అట్లే ప్రకృతి పురుషులు కలిసినప్పుడు పుట్టిన ఈ శరీరమందు సంభాషణలు, ఊహలు ఆ ఎర్ర రంగు వలె ప్రకృతి సిద్ధముగా పుట్టును. దానికి భ్రమపడి లోపల ఆత్మ అనబడు పదార్థమేదో ఉన్నదని తలచినారు. చిన్నతనము నుండి లలిత కళలకు అర్హతనార్జించుకొని పుట్టవలెనన్నచో తల్లిదండ్రులు ఆరోగ్యవంతులై బలవంతులై అంతఃశత్రువులు లేని మనస్సుతో స్వేచ్ఛగా స్త్రీ పురుష యోగము చేయవలెను. అంతఃశత్రువులున్న వారికి అంధవిశ్వాసులకు పుట్టిన సంతతికి సహజముగా విలాస కళల అర్హత కలుగదు. దానిని క్రమముగా అలవరచుకొనవలసి ఉండును. అట్లా అలవరచుటకు ముందు అర్హతలను గ్రహింపగలిగి ఉండవలెను. అట్లు గ్రహించుటకు కొంత శాస్త్ర శిక్షణము ఆవశ్యకము. ఆ శాస్త్రములను గూర్చి రేపు ప్రసంగించుకొందము అన్నాడండి. చంద్రశాల నుండి యువతీ యువకులు జంటలు జంటలుగా ఈవలకు వచ్చిరి. గిరిశర్మ ఒక్కడును తీవ్రముగా ఆలోచించుచూ వెనుకబడెను. ఈ క్షుద్రుడు చేసిన వాదములన్నీయు లోపభూయిష్టములు. ఇవి చచ్చిన వారి పుర్రెల వంటి ప్రాత సిద్ధాంతములు. వీనిలోని లోపములను మా మధువ్రతుల ఇంటిలోని కుక్క కూడా చూపించి ఖండించుచు మరుగగలదు. కాని ఒక్క చిక్కు తెచ్చిపెట్టినాడు. పసుపు సున్నము ఎర్ర రంగు, ప్రకృతి పురుషుడు ఆత్మ, ఇది దురూహముగా ఉన్నది. ఈ వాదనలోని లోపమేమో ఎంత తర్కించినను గోచరించుటలేదు. కనుకనే సత్యమా అను భ్రమ అనివార్యముగా ఉన్నది.
అతడు చంద్రశాల దాటి ఈవలకు వచ్చెను. హరిశర్మ తనకై పచ్చిక బయలున వేచియుండెను. ఇరువురును కలిసి నడుచుచుండగా గణదాస ప్రవచనముల ఘనతను గూర్చి చర్చ సాగుచున్నది. ఇంతలో తెల్లని పాలవంటి కుందేలొకటి వారి ముందుగా దుమికెను. గిరిశర్మ అంటున్నాడు, ఆహా, ఎంత మనోహరముగా ఉన్నది అనగా హరిశర్మ అంటున్నాడు, ఏమది? గిరిశర్మ, ఎంత చక్కని కుందేలు, మన ముందుగానే దుమికి ఆ పొదలలోనికి పోయినది అనగా హరిశర్మ అంటున్నాడు, అరే నాకది కనపడలేదే. గిరిశర్మ చెప్తున్నాడు, నీవు గణదాసువాదమున మునిగి ఉంటివి. గిరిశర్మ ఈ మాటతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 13వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.